మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు మీరు వినబోతున్న కథ ఓల్డ్ లవ్ లెటర్, రచన వనజ తాతినేని. ఈ కథ 2012 సెప్టెంబర్లో రాయబడింది, బ్లాగ్లో ప్రచురింపబడింది. కథ వినండి. Old love letter. నగరంలో జరుగుతున్న ప్రపంచ తెలుగు మహాసభలకి అతి కష్టంపై ఒకరోజు మాత్రమే హాజరై తనకి భాషాభిమానం ఉందని తృప్తి పడుతూ జరుగుతున్న కార్యక్రమాలు చూస్తూ సాహితీవేత్తల ప్రసంగాలు వినటంలో నిమగ్నమైంది స్నేహ. అప్పుడప్పుడు తెలిసిన వారు ఎవరైనా కనపడతారేమోనని చూపులతో ఆ హాల్ అంతటినీ జల్లెడ పడుతుంది. తెలుగు భాష మరుగున పడకుండా మనమేమి చేయాలో ఉద్బోధిస్తూ ఆంగ్లంలో మాట్లాడుతున్న ప్రముఖ సాహితీవేత్తని ఆహుతులు తప్పనిసరి భరించారు. ఎవరైనా అభ్యంతరం తెలిపితే తెలుగువారు వివాదం చేయటంలో ముందుంటారన్న అపవాదుని మూట కట్టుకున్నట్లవుతుందేమోనన్న భయంతో. తరువాత పొరుగు రాష్ట్రంలో నివసిస్తున్న భాషాభిమానులు, తెలుగు సాహిత్యంతో అంతో ఇంతో పేరున్న వారు మాట్లాడుతూ వారు నివసిస్తున్న రాష్ట్రంలో తెలుగు భాషని వ్యాప్తి చేయటానికి నిధులందిస్తే మన భాషని అక్కడ కూడా వ్యాప్తి చేయటానికి అవకాశం ఉంటుందని విన్నమిస్తుంటే విని, మూల విరాట్కే నైవేద్యం పెట్టడానికి లేకుంటే మూలన కూర్చున్న ఉత్సవ విగ్రహం వచ్చి నాకు నాకు అని అన్నట్టుగా ఉంది అనుకుంది స్నేహ చిన్నగా నవ్వుకుంటూ. అంతలో నాలుగైదు వరుసల ఆవల మరొకరితో కలిసి వెళుతున్న ఆనంద్ని చూసింది. అప్రయత్నంగా చేతిని ఊపింది. ఆనంద్ అయితే గమనించలేదు, కానీ అతని పక్కన ఉన్న అతను ఎవరో నిన్ను చూసి పలకరిస్తున్నారు అని చెప్పినట్లు ఉన్నాడు. ఆనంద్ స్నేహ వైపు చూశాడు. వెంటనే ఆమె ఉన్న వరుస వైపు వచ్చాడు. బాగున్నారా పలకరించాడు. అతన్ని చూసిన సంతోషంలో వెంటనే తల ఊపింది అందమైన అబద్ధంలా.
ఇక్కడ సీట్లు ఖాళీగా లేవు కదా, అక్కడికి వెళ్ళి కూర్చుంటాను, లంచ్ టైంలో మాట్లాడుకుందాము అని చెప్పి తనతో వచ్చిన వ్యక్తి పక్కకి వెళ్ళి కూర్చున్నాడు. సభ నడుస్తున్నంతసేపు లంచ్ టైం ఎప్పుడవుతుందా అన్నట్లు ఎదురు చూసింది స్నేహ. మధ్య మధ్యలో ఆనంద్ వైపు చూస్తుంది. 10 ఏళ్ల క్రితం లాగానే అలాగే సన్నగా ఉన్నాడు. ఎక్కడ ఉంటాడో వివరంగా తెలియదు కానీ ఓ ప్రముఖ దినపత్రికలో విలేకరిగా పనిచేస్తున్నట్లు విన్నది. విని చాలా బాధపడింది కూడా. ఎంత మంచి కవి! కలిసి చదువుకునే రోజుల్లో ప్రతిరోజు అతని కవిత్వం కోసం పడి పడి ఎదురు చూసే వారిలో తను కూడా ఉండేదన్నది ఎప్పుడూ మర్చిపోలేదు. అతను వ్రాసిన కవిత్వం సంపుటిగా కూడా వచ్చింది. తరువాత అతనెప్పుడూ వ్రాసినట్లు లేదు. ఎక్కడైనా ఒక కవితైనా కనపడుతుందేమోనని కనిపించిన ప్రతి పత్రికలోనూ దినపత్రికలలోనూ వెతుకుతూ ఉంటుంది. ఆనంద్ ఏమి వ్రాస్తాడో చూడాలి అని ఆమె ఆశ కూడా. లంచ్ బ్రేక్ కన్నా ముందే లేచి వచ్చి లంచ్కి వెళదాం రండి అని పిలిచాడు ఆనంద్. స్నేహ అందుకోసమే చూస్తుంది కనుక వెంటనే లేచి వెళ్ళింది. ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని చూడటం చాలా ఆనందం కలిగింది, అందుకే అలా చెయ్యి ఊపి నా ఉనికి చెప్పాల్సి వచ్చింది అంది కొంచెం సిగ్గుగా. ఆత్మీయులను చూసినప్పుడు అలా ఆనందాన్ని ప్రకటించడం విడ్డూరం కాదు కదండి, అది వారి మధ్య ఉన్న అనుబంధాన్ని పట్టి ఇస్తుంది అని చెప్పాడు ఆనంద్ మిత్రుడు. తనను తాను పరిచయం చేసుకుంటూ I am మిత్ర అని చెప్పాడు. ఈ 2 రోజుల నుండి మీరు కనపడతారేమో అని చూస్తున్నాను, ఊరిలో లేరేమో, అందుకే ఇక్కడికి రాలేదు అనుకున్నాను అన్నాడు ఆనంద్. ఆ మాటల్లో ఇన్నేళ్ల తర్వాత కూడా నువ్వు కనపడవేమో అన్న నిరాశ పడినట్లు అనిపించింది. అనుకోకుండా ఇంటికి బంధువులు వచ్చారు, అందుకే రాలేకపోయాను, చాలా మిస్ అయ్యాను కూడా చెప్పింది స్నేహ. చాలా బాగా ఏర్పాటు చేసిన భోజనాల స్థలం వద్దకు వెళ్ళి చేతులు శుభ్రం చేసుకుని ప్లేట్ తీసుకుని ఇష్టమైన పదార్థాలు పెట్టించుకుని దూరంగా వెళ్ళి తినటానికి ఉపక్రమిస్తూ, ఏమిటి కభీ కభీ చిత్రంలో అమితాబ్వి అయిపోయారు అడిగేసింది ఉగ్గబట్టుకోలేనట్లు. కొంచెం సేపు మౌనం తర్వాత, కవిత్వం వ్రాయాలన్న ఆసక్తి, వ్రాయించే స్పందన, అనుభూతి కూడా ఉండాలిగా అన్నాడు ప్రశ్నిస్తున్నట్టు ఆనంద్. అవునేమో, అయినా అందరూ స్పందనతోనే కవిత్వం వ్రాస్తున్నారు అంటారా? మీలాంటి మంచి కవిత్వం వ్రాయగలిగిన వారు వ్రాయకపోవటం ఒక రకంగా కవిత్వ ప్రక్రియకి అన్యాయం చేసినట్టే అంది స్నేహ.
మాటైనా బాటైనా నా తీరు ఇంతేనేమో. మీ రచనలు చూస్తున్నాను, బావుంటున్నాయి అని చెప్పను, కానీ కొన్ని లోపాలు కనిపిస్తూ ఉంటాయి అని నిర్మోహమాటంగా చెప్పాడు. అలవాటైన ఆ నిర్మోహమాటాన్ని తట్టుకుంటూనే మనిషిలో ఏమాత్రం మార్పు లేదు అనుకుంటూ తన రచనల్లోని లోపాలని అంగీకరించింది. రేపు ఆఖరి రోజు కదా, మీరు కూడా వస్తారుగా అడిగాడు మిత్ర. రేపు కొందరు స్నేహితులు వస్తానని ఫోన్ చేసి చెప్పారు కాబట్టి తప్పకుండా వస్తాను చెప్పింది స్నేహ. అయితే మీరు ఒక హెల్ప్ చేయాలి. మీరు చాలా అందమైన లేఖలు వ్రాస్తారని ఇంత క్రితమే ఆనంద్ చెప్పాడు. మీరు నాకు ఒక ప్రేమ లేఖ వ్రాయాలి అని చొరవగా అడిగేశాడు మిత్ర. అస్సలు కుదరదండి, మా వారు ఊరుకోరు నవ్వుతూ చెప్పింది స్నేహ. తన మాటలో దొర్లిన తప్పు అర్థమై, సారీ సారీ, నాకొక అందమైన ప్రేమ లేఖ వ్రాసి పెట్టాలి. అది నా ప్రేయస్కి ఇవ్వగానే ఆమె చాలా ఇంప్రెస్ అయిపోయి నా ప్రేమకి పడిపోవాలి అని చెప్పాడు మిత్ర. ఒరేయ్, అమ్మాయిలు నిజాయితీ అయిన ప్రేమకి, స్వచ్ఛమైన ప్రేమకి కూడా పడటం లేదు. నువ్వు ప్రేమించే అమ్మాయి ఒక్క ప్రేమ లేఖకే పడిపోతుందా? ఇలాంటి ప్రయత్నాలు మాని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయి తల్లిదండ్రులతో పెళ్లి విషయం గురించి మాట్లాడు అని మందలించాడు ఆనంద్. నేను కూడా ఒక కవినని ఆమె ముందు నిరూపించుకోవాలి. ఇంతమంది మిత్రులు ఉండి కూడా నాకు ఈ చిన్న సాయం చేయలేరా? విచారం తెచ్చిపెట్టుకుంటూ అడిగాడు మిత్ర. అతను అడిగిన తీరు నచ్చి నేను తప్పక వ్రాసి పెడతాను, సరేనా హామీ ఇచ్చేసింది స్నేహ. మీరు చాలా సునిశితులండి, చిన్నపాటి తప్పులను కూడా గుర్తిస్తారు. మీతో జాగ్రత్తగా మాట్లాడాలి అని అంటూనే రేపటికి నాకు ప్రేమలేఖ ఇచ్చేస్తారు కదా మళ్ళీ అడిగాడు. అదిగో మళ్ళీ అలాగే అంటున్నారు అంటూ నవ్వేసింది. అయినా నా ప్రేమలేఖ అందుకునే అదృష్టం ఒక్కరికే ఉంటుందిలేండి అంది తమాషాగా అంటున్నట్లు. భోజనం ముగించి సభ జరుగుతున్న హాల్లోకి వెళ్ళి ముగ్గురు ఒకచోటనే కూర్చున్నారు. ఆనంద్తో చాలా మాట్లాడాలి అనుకున్న స్నేహకి ఆ అవకాశం లభించటం లేదు అనే కన్నా ఆనంద్ ఆ అవకాశము ఇవ్వటం లేదు అన్నది అర్థం అయింది. ఆమె మనసుకు బాధ కలిగింది. మధ్య మధ్యలో ఆనంద్ వైపు చూస్తుంది. అతను చాలా మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడనిపించింది. సమయం 6 గంటలవుతుండగా ఇక నేను వెళ్ళాలి, మీరు కూడా మా ఇంటికి వస్తే చాలా సంతోషం, వెళదాం రండి ఆహ్వానించింది స్నేహ. ఇప్పుడే ఇక్కడ మరొక ఫ్రెండ్ కలుస్తానని చెప్పాడు, వీలుంటే రేపు వస్తాము, మీరు వెళ్ళిరండి చెప్పాడు ఆనంద్. స్నేహ మరేం మాట్లాడకుండా వెళ్ళొస్తాను అని చెప్పి లేచి వచ్చేస్తూ ఎంట్రన్స్ వరకు వచ్చాక వెనుదిరిగి చూసింది. ఆనంద్ తన వైపు చూస్తూ కనిపించాడు. మనసు కొంచెం తేలిక పడినట్టు అనిపించింది.
రాత్రి 12 గంటల తర్వాత అందరూ నిద్రపోయారనుకుని తీర్మానించుకున్నాక మిత్రకిచ్చిన మాట కోసం బెడ్లైట్ వెలుతుర్లోనే ప్రేమలేఖ వ్రాయటం మొదలెట్టింది. అరగంట గడిచినా ఒక్క వాక్యం వ్రాయటానికి కూడా ఆమె మనసు అంగీకరించలేకపోతుంది. తనకి ఏమైంది? తమ చుట్టూ జరిగే సంఘటనలని, తన అనుభవాలని, ఊహలని కలిపి ప్రవాహంలా వ్రాసే తను ఒక్క ప్రేమలేఖ వ్రాయలేకపోతుంది. తల పగిలిపోతుంది, కలం కదలనంటుంది. విసుగ్గా అనిపించి లేచి కిటికీ దగ్గరికి వచ్చి నిలబడింది. పరదాలని పక్కకు నెట్టి బయటకు చూసింది. మసక వెన్నెలని తరిగిపోతున్న చంద్రుడిని చూశాక ముసుగేసిన ఆమె మనసు బయటకు వచ్చింది. ఆనంద్ రూపం, ఆనంద్ మనసు కళ్ళ తడిలో కదలాడింది. వెనుకకు వచ్చి వ్రాయటానికి ఉపక్రమించింది. ఎన్నటికీ మరువలేని స్నేహమా, ప్రేమ ప్రయాణంలో అంతర్ధానమైన హృదయమా, మత్తు మందుని మించిన మోహమా, పిరికితనంతో మొహం చాటేసిన పాషాణమా, ఈ ప్రణయ వేదికని జ్వాలగా రగిలిస్తూనే మలగని జ్యోతిగా మిగిలున్నావు. ఉబికి వచ్చే ఉప్పునీటి ఆనవాలుగా మిగిలున్నావు. క్షణక్షణం నిన్ను తలవకుండా ఉండలేని నా పంచ ప్రాణమా, నా ప్రాణశక్తిని తోడేసుకుని నిర్జీవిగా వదిలేసి వెళ్ళిన నా చెలి నెచ్చెలి గతమొక జ్ఞాపకంలా మారింది. ఆనాటి కళ నే మరిచేనా? చేరువైన చెలిమిని ఆహ్వానిస్తుంటే కెరటంలా మదిని తాకావు. గుండె గుడిలో దీపమై వెలిగావు. వెంటాడే నీ చూపులు మాటలాడతాయి, నీ మందస్మితాలు పాటలు పాడుతాయి, నీ మౌనం కూడా మంత్రంలా మారి కాలాన్ని కరిగిస్తుంది. నీ ఊహలు నా ఊహలు కలిసి శ్వాసిస్తాయి. నా ధ్యాసలు నిన్ను దాటి మరో ప్రపంచం వైపు మరలను అంటున్నాయి. ఇది నీకోసం నేను పడిన తపన. తలుచుకుంటేనే నరకప్రాయమైన ఈ బతుకు నాకెందుకు అన్న నా ప్రశ్నకి సమాధానమే లేదు. ఒకప్పటి నీ బాసలు బ్రతికిస్తున్నాయేమో, మానని గాయాన్ని రేపుతున్న మంటలా ఇలా నా ఎదని అల్లుకున్న తీగవైనావు అన్నావు. నా పాదాల చెంతకైనా చేరే పువ్వు నవ్వుతావన్నావు. నీ కలల హారతిలో నా కలల కర్పూరము జత చేస్తానన్నావు. రాగమనే పరిమళాన్ని చవిచూపించి, అనురాగమనే గంధాన్ని చిలకరించి, నీ మనసును, నీ యవనపు ప్రాయాన్ని ముడుపుగా కట్టి దాచి ఉంచి వాటిని దోచుకునే ఒడుపులు తెలిసిన చెలికాడివి నీవే కదా అని ఊరించావు. పుచ్చ పువ్వులా పూసిన పున్నమి లాంటి మన ప్రేమ వెన్నెలలా విరగబడి నవ్వుతుండగానే దప్పిక కొన్న రాకాసి మబ్బుల్లా కమ్మేసిన క్షణాలు, గ్రహణంలా కాటేసిన అంతరాలు, ఆహుతిగా మారిన నా ఒకే ఒక్క మనసు. ఈ గతమంతా చేదు తీపైన జ్ఞాపకం.
జీవితానికి వెలకట్టే షరాబులున్న ఈ లోకంలో నా ప్రేమకి వెలకట్టగల షరాబు నీకన్నా వేరెవ్వరు? ఆ వెల మనం కలగన్న మనదైన రాత్రిన నేను కట్టే కొంగు బంగారమంతా. మనిషి సగమయ్యేది తనని తాను తగ్గించుకున్నప్పుడు, తనలో తనదైన ఇంకో సగాన్ని ఐక్యం గావించుకున్నప్పుడు. కలలు కల్లలుగా మిగిలిపోయిన ఇప్పుడు జీవనం అంతా దుఃఖపు నది. జీవితపు సంతోషం తీరం ఆవలు ఒడ్డున ఊరిస్తూ ఉంటుంది. నదిని దాటించే తెప్ప కూడా దుఃఖరాశులతో తొణికిసలాడుతుండగా తెప్పని ఒడ్డుకులాగే ప్రయత్నంలో గెలిచి అలసి మమకారాల నివాళులందుకుంటూ క్షమించి చెలిమినిచ్చే చల్లని చేయినై ఇలా ఏకబిగిన వ్రాసేసి ముగింపు ఏం వ్రాయాలో తెలియక ఆగిపోయింది. మొదటి నుండి చదివింది, మళ్ళీ మళ్ళీ చదివింది, కానీ ముగింపు వ్రాయలేకపోయింది. ఇది నేనే వ్రాసానా? తనని తాను ప్రశ్నించుకుంది. కాదు కాదు, నాలో ఉన్న ఇంకో మనసు అచ్చు తను వ్రాసే రీతిన తన చేత ఇలా వ్రాయించింది అనుకుంటూ ఆనంద్ కూడా ఇలాగే రాస్తాడు. అతని కోసమే అప్రయత్నంగా ఈ లెటరు రాసిందని అర్థమై, రెండు మనసుల స్పందన ఒకటే కదా, అందుకే ఇలా వ్రాయగలిగాను అని ఒక నిట్టూర్పు విడిచి ఆ కాగితాలని భద్రంగా దాచిపెట్టి పడుకుంది. నిశిరాత్రి ఆమె ఆలోచనల్లో కరిగిపోయింది. తెల్లవారుతూనే ఇంటి పనులు అన్నీ చేసుకుని అందరికీ అన్నీ సమకూర్చి 9 గంటలకల్లా సభలు జరుగుతున్న చోటుకి వచ్చేసింది. ఆనంద్, మిత్ర అప్పటికే అక్కడ వేచి చూస్తున్నారు. అరే, ఆలస్యంగా వచ్చినట్లున్నాను అంది. లేదండి, నేనే త్వరగా వచ్చేశాను. నాకు ఆ లెటర్ ఇచ్చేస్తారా? ఆత్రంగా అడిగాడు మిత్ర. సారీ, నేను వ్రాయలేకపోయాను అని చెప్పి మీ అడ్రస్ ఇస్తే త్వరలో వ్రాసి పోస్ట్లో పంపుతాను, సరేనా? క్షమాపణగా అడిగింది. పర్వాలేదు స్నేహ గారు, ఏ లేఖ వ్రాయాలన్నా ఫీలింగ్స్ ఉండాలి కదా. నా ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్గా మారలేవు కదా. ఆనంద్ అన్నట్టు ఎవరి ఫీలింగ్స్ వాళ్లే ఎక్స్ప్రెస్ చేయాలి. నా తంటాలేవో నేను పడతాను, మీకు ఇబ్బంది కలిగిస్తే క్షమించండి హృదయపూర్వకంగా చెప్పాడు మిత్ర. స్నేహ మాట్లాడకుండా ఉండిపోయింది. ఆనంద్ ఒంటరిగా దొరికినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో నుండి ఒక కవరు తీసి అతని చేతిలో ఉంచింది. అది తను రాత్రి వ్రాసిన అసంపూర్తి లేఖ. ఏమిటిది? కొంచెం ఆశ్చర్యంగా అడిగాడు ఆనంద్.
ప్లీజ్ ఆనంద్, నన్ను ఇప్పుడు ఏమీ అడగకు. నేను వ్రాసినదే. కానీ అది నాలా నేను వ్రాయలేదు. రాసింది వ్రాయించింది ఎవరో నీవు మాత్రమే చెప్పగలవు. చెమర్చిన కన్నులతో వణుకుతున్న గొంతుతో చెప్పింది. ఆనంద్ ఆ కవరుని పదిలంగా గుండెకు దగ్గరగా చేర్చుకున్నాడు. దాదాపు 9 ఏళ్ల వారి కలయికలో కొన్ని అపార్థాలు మబ్బుల్లా మాయమయ్యాయి. ఎన్నటికీ తీరం చేరని నౌకలా ఎన్నటికీ కలవని ప్రేమలు ఉంటాయి. వ్రాసుకున్న లేఖలు, చేదు తీపి జ్ఞాపకాలు గుండెల్ని గుచ్చే గులాబీల్లా వాడకుండా ఉంటాయి. ఒంటరి పయనం ఒకరిదైతే అన్నీ ఉన్నా ఒంటరితనం వెతుక్కునే ఇంకొకరు కావచ్చు, లేదా ఎవరి జీవితాలు వారివి కావచ్చు. కానీ ఆ లేఖలు మాత్రం బ్రతికే ఉంటాయి. చిక్కి శల్యం అయినా సరే, శవం అయ్యేదాకా అయినా సరే. ఒక నెల రోజుల తర్వాత ఆనంద్ పేరుతో ప్రచురితమైన కవితని ఒక పత్రికలో చూసి ఆత్రంగా అది చదివిన స్నేహ నయనం చెమ్మగిల్లింది. హృదయం భారమైంది. తన లేఖ అతనిలో స్పందన కలిగించింది. అందుకే ఇన్నేళ్లకి ఈ అక్షరాల రూపంలో అతని మనోభావాలకి రూపం వచ్చింది అని అనుకుంది. ఆమె డైరీలో మరో పుట ఇలా నల్లని అక్షరాలతో నిండిపోయింది. తొలకరి చినుకు లాంటిది స్నేహం, పువ్వులో పరిమళం లాంటి ప్రేమ, మంచును కరిగించే కిరణం స్నేహం, కల్మషాన్ని కడిగేసే జడి వాన ప్రేమ, ఒక కలలా సాగే పయనం స్నేహం, పవన వీచికలో వినిపించే పాట ప్రేమ. ప్రేమ స్నేహం నమ్మకంలో నమ్మకమై ఉంటుంది. నిజంగా నీ హృదయంతో నువ్వు పిలిచినప్పుడు ఈ రెండు నీతోనే ఉంటాయి, నీలోనే ఉంటాయి. గుర్తించే మనోనేత్రం మనకుంటే చాలు. ఓల్డ్ లవ్ లెటర్ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి కథలు మీరు వినాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు రోజు నోటిఫికేషన్ అందుతుంది. మీరు మిస్ కాకుండా వింటూనే ఉండవచ్చు. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే. వనజ తాతినేని.